Siddipet జిల్లా చిన్నకోడూరు మండలం గంగాపూర్‌లో రైతులతో మాజీ మంత్రి హరీశ్‌రావు ముచ్చటించారు. వ్యవసాయ బావి వద్ద మధ్యాహ్నం భోజనం చేస్తున్న మొక్కజొన్న రైతులను హరీశ్‌రావు ఆత్మీయంగా పలకరించారు. వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. యూరియా కోసం రేవంత్ రెడ్డి రైతులను తిప్పలు పెట్టిండని హరీష్ రావుతో మొక్కజొన్న రైతులు తెలిపారు. రేవంత్ రెడ్డి పాలనలో అందరినీ ఆగం చేస్తున్నారని అన్నారు. రేషన్ షాపుల్లో ఇస్తున్న సన్న బియ్యంతో అన్నం ముద్దవుతుందని, మంచిగా ఉండలేదని తెలిపారు. కేసీఆర్ హయాంలో కాళేశ్వరం రంగనాయక సాగర్ నిర్మించిన తర్వాత తమకు నీళ్ల ఇబ్బందులు పోయాయని రైతులు తెలిపారు. 2 పంటలు కాదు 3 పంటలు పండిస్తున్నామంటే బీఆర్ఎస్ ప్రభుత్వం తెచ్చిన కాళేశ్వరం నీళ్లే సార్ అని స్పష్టం చేశారు. కాంగ్రెస్ సర్కార్ వచ్చిన తర్వాత వ్యవసాయానికి సరిపడా కరెంట్ ఇవ్వడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉండే అని తమ అభిప్రాయం చెప్పారు. మిర్చి పంట వేయకముందు మేము గుడిసెల్లో నివాసం ఉండేవాళ్లమని, మీ దయతో మిర్చి పంట వేశాక భవనాలు కట్టుకున్నామని తెలిపారు. రేవంత్ రెడ్డి తమకు రుణమాఫీ చేయలేదని, మీరే చేయించాలని హరీష్ రావును కోరారు.
అక్కడ ఇక నీళ్లు ఉన్నాయంటే ఇక్కడ బాయిలు మంచిగా అదవుతాయి.
రెండు పంటలు పక్క అవుతున్నాయా?
రెండు పంటలు పండుతున్నాయి, మూడు పంటలు కూడా పండుతాయి సార్. నీళ్ళకైతే కొరవలేదు సార్. ఇక కాళేశ్వరం గంగ రంగనాయక సాగర్ నీళ్ళు వచ్చి.
కాళేశ్వరం వచ్చినాక.